Siddipet జిల్లా కేంద్రంలోని తన కార్యాలయంలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మహారాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంశీధర్రావు పాల్గొన్నారు. 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరించి వందనం సమర్పించారు. ఎంతో మంది ప్రాణత్యాగం వల్ల దేశానికి స్వాతంత్రం సిద్ధించిందని, వారి త్యాగాన్ని మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు స్వాతంత్రోద్యమం కోసం కులాలకు మతాలకు అతీతంగా ఎందరో మహానుభావులు స్వాతంత్రోద్యమంలో పాల్గొని మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి వారందరినీ కూడా ఈరోజు మనము గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది, వారందరినీ స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ సందర్భంగా మనమందరం కూడా దేశ భవిష్యత్తు కోసం, దేశ ఉన్నతి కోసం వారి బాటలో, వారు చూపిన మార్గంలో, వారు ఇచ్చిన స్వాతంత్రాన్ని వినియోగించుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని, మనమందరము తీసుకెళ్దామని ఈ సందర్భంగా ప్రతిన పూనుదాం.